ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఘోర బస్సు ప్రమాదం అయితే జరిగింది. ఇరవై మందికి పైగా మృతి చెందారని చెప్తున్నారు. పలువురు పరిస్థితి విషమంగా ఉంది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఎప్పటికప్పుడు వచ్చే అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఇరవై మందికి పైగా కన్నుమూశారు. కర్నూలు జిల్లాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. శుక్రవారం నాడు తెల్లవారుజామున హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి కావేరీ ట్రావెల్స్ బస్సు కర్నూలు శివారు చిన్నటేకూరు వద్ద జాతీయ రహదారి నలభై నాలుగుపై అగ్ని ప్రమాదానికి గురైంది. ఈ దుర్ఘటనలో ఇరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం. ప్రమాద సమయంలో బస్సులో నలభై మంది ప్రయాణికులు ఉన్నట్లుగా చెప్తున్నారు. మిగిలిన వారిలో పన్నెండు మంది స్వల్ప గాయాలతో బయటపడగా మరికొందరు తీవ్ర గాయాల పాలయ్యారు. బాధితుల్ని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. ఈ అనూహ్య ఘటన ఏపీ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అసలు ఏం జరిగింది చూస్తే, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు నగర శివారులోని ఉలిదకొండ సమీపంలో వెళుతూ ఉండగా ఒక ద్విచక్ర వాహనం బైక్ అయితే కనుక బస్సును ఢీకొట్టిందంటున్నారు. ఆ బైకు బస్సు కిందకు దూసుకుపోయి ఇంధన ట్యాంకును తాకడంతో, ఎవరు పెట్రోల్ ట్యాంక్ ఏదైతే ఉంటుందో దాన్ని కొట్టడంతో ఢీకొట్టడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి బస్సు అంతా వ్యాపించాయి. మంటలు చెలరేగిన సమయంలో ప్రయాణికులు గాఢ నిద్రలో ఉండగా అప్రమత్తమైన పన్నెండు మంది ప్రయాణికులు బస్సు అద్దాలను ధ్వంసం చేసుకుని కిందకు దూకేశారు. అయితే మిగిలిన వారు మంటల్లో చిక్కుకుపోయి ప్రాణాలు కోల్పోయారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. మొత్తం నాలుగు ఫైర్ ఇంజిన్లతో మంటలు అదుపు చేయగా బస్సు పూర్తిగా కాలిపోయింది. ప్రయాణికుల్లో ఎక్కువ మంది హైదరాబాద్ వాసులు ఉన్నట్లు తెలుస్తోంది. ప్రమాదం నుంచి బయటపడిన వారిలో రామిరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, సత్యనారాయణ, శ్రీలక్ష్మి, నవీన్ కుమార్, అఖిల్, జష్మిత, అకీరా, రమేష్, జయసూర్య, సుబ్రహ్మణ్యం సహా మరికొంతమంది ఉన్నారు. ఈ ఘటన జరిగిన వెంటనే బస్సులోని ఇద్దరు డ్రైవర్లు పరారైనట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ ఘటనపై ప్రత్యక్ష సాక్షులు ఏమంటున్నారు అంటే కనుక, కర్నూలు జిల్లాలో ఈ కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదంలో కొన్ని కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. బైకును బస్సు ఢీకొట్టడంతో అది కింద భాగంలోకి దూసుకు వెళ్ళిపోయింది. ఆ వెంటనే మంటలు చెలరేగాయంటున్నారు. డ్రైవరు సిబ్బంది బైకుని బయటకు తీసేందుకు ప్రయత్నించారు. డోరు వద్ద మంటలు పెరిగిపోవడంతో ప్రయాణికులు దిగేందుకు వీలు కాలేదు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడుందో కూడా తెలియక చాలామంది విండోలు పగలగొట్టి దూకేశారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. చాలాసార్లు చెప్తున్నారు, ఏదైనా ట్రావెల్స్ ఉన్నప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడుంది, ఎలా తీయాలని వివరించాలని ప్రయాణికులకి. బట్ ఆ రూల్స్ అయితే అమలు కావటం లేదు. ఈ ప్రమాదంపై దుబాయ్ పర్యటనలోని సీఎం నారా చంద్రబాబు నాయుడు సైతం విచారం వ్యక్తం చేశారు. మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. గాయపడిన బాధిత కుటుంబాలకు ప్రభుత్వ అధికారులు అన్ని విధాలుగా సహాయం చేస్తారని పేర్కొన్నారు. అలాగే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అనూహ్య ఘటన ఎంతో కలిచివేసిందన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం ప్రకటించిన ఆయన వాళ్లకు ప్రభుత్వం ఉదారంగా ఆదుకోవాలని, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందేలా చూడాలని కోరారు. మరోవైపు బస్సు ప్రమాదంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలిపిన ఆయన ఏపీ అధికారులతో మాట్లాడి అవసరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర అధికారులను ఆదేశించారు.